గత 3 సంవత్సరాలుగా జరగని ఎన్నికలను చెంగిచెర్ల చిన్న క్రాంతి కాలనీ వాసులు మొత్తం ఏకమై జరిపించడం చాలా శుభసూచకమని బింగి యోగేష్ యాదవ్ అన్నారు. గత వారం రోజుల క్రితం ముగిసిన కాలనీ ఎన్నికల్లో గెలుపొందిన అధ్యక్ష, కార్యదర్శి, ట్రెజరర్ల ప్రమాణ స్వీకారం ఆదివారం నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకారానికి బోడుప్పల్ మాజీ డిప్యూటీ మేయర్ కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్, మాజీ కార్పొరేటర్ చందర్ గౌడ్, మాజీ కోఆప్షన్ మెంబర్ రంగా బ్రహ్మన్న గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొత్త ప్రభాకర్ గౌడ్, బోడుప్పల్ బీజేపీ ఈస్ట్ జోన్ అధ్యక్షులు ఏర్పుల మహేష్ కుమార్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాసాల కుమార్ యాదవ్, కాంగ్రెస్ యువ నాయకులు బింగి యోగేష్ యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ చుట్టుపక్కల కాలనీ వాసులకు రెండుసార్లు కాలనీ ఎన్నికలు జరిగాయి. కానీ చిన్న క్రాంతి కాలనీలో కొన్ని విభేదాల వల్ల నిర్వహించకపోవడంతో కాలనీ వాసులు మొత్తం ఏకమై ఏ ఒక్క రాజకీయ నాయకుని ప్రమేయం లేకుండా ఎన్నికలు ప్రశాంతంగా జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎన్నికల్లో గెలుపు ఓటమిలు సహజం కాబట్టి ఓడిపోయిన వారు కృంగిపోకుండా గెలిచిన వారికి సహకరించి కాలనీ అభివృద్ధిలో తోడ్పాటుగా నిలవాలని సూచించారు. కాలనీ అభివృద్ధి విషయంలో గెలుపొందిన కమిటీ సభ్యులు కాలనీ వాసులను కలుపుకొని సమస్యలపై బోడుప్పల్ అధికారులకు వినతి పత్రాలు అందించినట్లయితే వాటిని నెరవేర్చే దిశగా మా వంతు మేము కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రధానంగా ఉన్నటువంటి డ్రైనేజీ, రోడ్లు, నీటి సమస్యలను పరిష్కరించాలని గెలుపొందిన కమిటీ సభ్యులు నాయకుల దృష్టికి తీసుకెళ్లారు. దాంతోపాటు చిన్న క్రాంతి కాలనీకి కాలనీ బోర్డును ఏర్పాటు చేయాలని కోరారు. నాయకులు సానుకూలంగా స్పందించారు.
ఒక 5-6 నెలల్లో క్రాంతి కాలనీలో మట్టి, చిన్న క్రాంతి కాలనీలో మట్టి రోడ్లు లేకుండా సీసీ రోడ్లు ప్రతి ఒక్కటి ఇంతకుముందు అన్న చెప్పిండు, ఒక ప్రణాళికగా చాలా నమ్మకంతో బయట నుంచి వచ్చి అందరు ఓట్లు వేసిర్రు. ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీకి, వర్కింగ్ ప్రెసిడెంట్కి అందరికీ మీరు ఒక చిన్న ఏం లేదు ఒక రిప్రజెంటేషన్ మీరు ఇంతకుముందు చంద్రన్న చెప్పినట్టు కమిషనర్ గారి దగ్గరికి అయినా సరే, మాజీ మేయర్ గారి దగ్గరికి వెళ్ళినా సరే, మాజీ కార్పొరేటర్ దగ్గరికి అయినా మీరు కలిసికట్టుగా ఇప్పుడు ఎట్లయితే నడిపిస్తారో అట్లా నడిపేయండి. డెవలప్మెంట్ మీరు ఇట్లానే ఇక్కడనే ఉండండి. ప్రతి ఒక్కటి ఇక్కడికి తీసుకొచ్చి పనులు చేయించే బాధ్యత మా అందరిదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చిన్న క్రాంతి కాలనీ వాసులకు, ఇప్పుడే విచ్చేసిన మహిళలకు అందరికీ పేరు పేరున ఏ ఒక్కటి మళ్ళొకసారి వినాయక చవితికి ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు పిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాలనీ వాసులకు మరొకసారి కృతజ్ఞతలు. Thank you.
అదేవిధంగా next general secretary, thank you అన్న. మేము మీ అండదండతో కొద్దిగా ఫైట్ చేయగలిగినాం. రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధిలో కూడా మీ అండదండ ఉండాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ట్రెజరర్ శివకుమార్ గారు.
తప్పకుండా మైకులే చెప్పేదే అయినా అన్న ఎంపీ ఫండ్తోనే ప్రత్యేక ఇవన్నిటితో పాటు అన్న మన కాలనీ వాసి అన్నగారు కాలనీని ఉద్దేశించి ఒక నిమిషం మాట్లాడాల్సింది ఇస్తానని హామీ ఇచ్చినటువంటి ప్రభాకర్ గౌడ్ అన్నగారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మనం.
ఊరు గ్రామ పెద్దలు మా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయన్న, మీరు ఏ ఏ డెవలప్మెంట్ కోసమైనా ముందుండి అన్నీ ఏమి ఇబ్బంది లేకుండా కాలనీ వాసులకి చూడాలని.
మన సందర సతీష్ గారు శాలువతో సన్మానిస్తారు. మహేందర్ గారికి సంజీవ్ గారిని రాసాల కుమార్ అన్న సన్మానిస్తారు. రికమెండేషన్ మిత్రులు బాబురాజు గారికి సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం సంతోషం. వారు మన నూతన కమిటీకి చిరు సన్మానం.